ఎంత బుజ్జి పక్షి చక్కగా వచ్చి వెతుక్కుని తన ఆహారం ఏదోను తింటుంది. మనుషులకి ఎన్ని ఉన్నా మనకి ఎన్ని రుచులో ఎన్ని వంటలో అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. కేవలం అవి ఏవి తింటే అవే అంతే, వేరే వాటి జోలికే వెళ్ళవు. ఏం దొరుకుతాయో ఇక్కడ అనిపిస్తుంది. వెతుక్కుని వెతుక్కుని తినేసి వాటి జీవనం అవి గడిపేసుకుంటాయి కదా చక్కగాను. ఎవరు సహాయం చేస్తారు? ఎవరు సహాయం చేయటం అనేది ఉండదు. అయినా కూడా వాటి జీవితం అవి చక్కగా గడుపుకుంటాయి. ఇప్పుడు చీకటి, ఇంకా కాసేపు ఉంటే చీకటి పడిపోతుంది. ఇంకా ఇక్కడే ఉంది. ఏం దొరుకుతున్నాయి తల్లి నీకు? ఏం తింటున్నావమ్మా బుజ్జి పక్షమ్మ? వాటి చిన్ని చిన్ని కళ్ళకి ఏం కనిపిస్తాయో అనిపిస్తుంది. భగవంతుడు ప్రకృతిలో ప్రతి జీవి 84 లక్షల జీవరాశులు ఉన్నాయట. అన్నిటికీ ప్రతి జీవికి భగవంతుడు మార్గం చూపించేసి భూమి మీద పుట్టిస్తాడు కదా. ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో భగవంతుని సృష్టి. మా యాపిల్ చెట్టు పళ్ళు పెద్దవి అవుతున్నాయి, కాయలు అక్టోబర్ ఫస్ట్ వీక్లో పళ్ళు అవుతాయి. ఈసారి రెండు చెట్లకి కలిపి బాగానే వచ్చేలా ఉన్నాయి. ఈ బుజ్జి పక్షి ఇంకా ఇక్కడే ఉంది. నేను ఇంకా వెళ్ళిపోయింది అనుకున్నాను, ఎగిరిపోతుంది కదా, వెళ్ళిపోయింది అనుకున్నాను. ఇంకా ఆకలేస్తోందా తల్లి నీకు? ఏం దొరుకుతుంది? చిన్న చిన్న పురుగులు ఏముంటాయో అంతే. ఇక్కడ ఎవరైనా చల్లిన ధాన్యాలు అవి ఏమీ ఉండవు కదా. ఒకసారి ఎప్పుడో నేను బియ్యం గింజలు వేస్తుంటే అప్పుడు మా అబ్బాయి చెప్పాడు, వద్దమ్మా వేయొద్దు, అవి మళ్ళాను పుప్పు చేస్తాయి, ఏదో ప్రాబ్లం అవుతుంది అని అన్నాడు. మానేశాను. ఎక్కడున్నావు తల్లి? ఓ బుజ్జి చిన్ని పక్షి తల్లి, నేను దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతావు కదా నువ్వు, అందుకనే దూరంగా ఉండి తీస్తున్నాను నిన్ను.